ఏం పేరండి?
మంజుల, నేరెళ్ళ నుండి.
ఓకే, ఏ ఏంటి మీ ప్రాబ్లం ఏంది?
చెయ్యి మెడలు నొప్పి, తల తిరుగుడు, చెయ్యి గుంజుడు.
ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం ఇది?
మూడు సంవత్సరాల నుండి.
Okay, C three C four C ఫైవ్లా ఆ డిస్క్ బల్జ్ ఉంది కాబట్టి ఆ చేతి లాగుతుంది. ఓకే, ఎన్ని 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 రోజులు అవుతుంది?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచి తగ్గలేదా? మరి ఇంతకుముందు ఎక్కడ చూపించలేదా?
ఇక్కడ జగిత్యాల, కరీంనగర్ పోయినాం కానీ మందులు వాడినంతసేపే తగ్గింది.
తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చింది.
మళ్ళీ మళ్ళీ ఎప్పట్లాగానే వచ్చింది.
మరి ఇక్కడ ఉందని మీకు ఎట్లా తెలిసింది అడ్రస్ ఇక్కడ?
మా చుట్టాల వల్ల వాళ్ళకు తగ్గిందట, వాళ్ళు చెప్తే నేను ఇక్కడికి వచ్చిన.
ఆహా, ఇప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారా మరి?
తీసుకున్నాం పదిహేను రోజులు.
ఎన్ని రోజులు తీసుకున్నారు? ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మరి? ఇప్పుడు ట్రీట్మెంట్ మూడు సంవత్సరాల కంటే ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం తగ్గింది తగ్గింది చేతు లాగడం, తల నొప్పి ఇదంతా తగ్గింది తగ్గింది తలదింపుడు తగ్గింది.
ఓకే, తలదింపుడు తగ్గింది. ఓకే ఓకే సో ఇంత ముందుకు ఇప్పటికి తేడా ఎలా ఉంది?
తేడా మంచిగానే ఉంది, తగ్గింది.
మంచిగా ఉందా? ఓకే, ట్రీట్మెంట్ చేసే పద్ధతులు ఎట్లా అనిపించినాయి మీకు?
చాలా బాగా చేశారు సారు మేడం చేసిర్రు. ఇంకా చాలామంది వస్తుండ్రు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళకు కూడా మంచిగానే అనిపిస్తుందట, ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
ఓకే, అంటే ఇట్లాంటి ప్రాబ్లం వేరే వాళ్ళకు ఉంటే మీరేం చెప్తారు?
అక్యుపంచర్ పోండ్రి, అలా మంచిగానే ట్రీట్మెంట్ ఇస్తారు, తగ్గిపోతుంది, తొందరగా తక్కువ అవుతుంది, ఆడికి వెళ్ళండి అని చెప్పారు.
ఓకే ఓకే, సో ఇప్పుడు శరీరం ఎలా ఉంది ఇంత ముందుకు ఇప్పటికి మరి?
ఇప్పుడు కొంచెం మంచిగానే అనిపిస్తుంది, నిద్ర కూడా మంచిగానే పడుతుంది.
నిద్ర నిద్ర మంచిగా వస్తుంది. ఇంతకుముందు నిద్ర ఉండేది కాదు. ఓకే ఓకే అండి, thank you.